అండి, నమస్తే. Welcome to Annapurna Kitchen and Vlogs. ఈరోజు మనం simple tasty aloo pan fry చేసి చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా పప్పు, సాంబార్, రసం చేసుకుంటే, ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు నేను మా చెల్లి చేసుకొని తింటామన్నమాట. మమ్మీ రసం సాంబార్ చేస్తే ఎలా చేయాలో చూపిస్తాను మీకు ఇప్పుడు, చూసేయండి. ఇదిగోండి, ఆలూని పీల్ చేసేసి నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని కట్ చేసుకుందాం. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఒక ప్లేట్ తీసుకోండి. ఈ ఆలూని ఇట్లా నార్మల్గా కొయ్యొద్దు, సో ఇట్లా ఇట్లా కొయ్యాలన్నమాట. ఇలా ఇంత ముందానం కోసి ఇట్లా కోసి పెట్టుకోండి అన్నిటినీ. నేను కోసి మీకు చూపిస్తాను. కొంచెం జాగ్రత్తగా కోయండి, నైఫ్ కదా. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకున్నాను నేను అన్నిటినీ. సో వీటిని కాసేపు ఇలా ఆరబెడదాం ప్లేట్లోనే పెట్టేసేసి. ఇప్పుడు నెక్స్ట్ మసాలా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి ఏం అప్లై చేస్తాం అంతా. ఇదిగోండి, ఒక ప్లేట్ తీసుకున్నాను నేను, ఇట్లా కొంచెం ఉండేది లోతుగా. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం గరం మసాలా, గరం మసాలా అంటే ఇంట్లో చేసుకుంది, అంటే అన్నీ ఉంటాయి దాంట్లోకి. ఇప్పుడు సో సరిపోయేంత సాల్ట్, వాటికి మొత్తం ఆలుకి సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను. Next highlight of the recipe వచ్చి జీరా పౌడర్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్, ఇదే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను సాంబార్ కారం వేస్తున్నాను. అంటే కారపొడి ఏదైనా వేసుకోండి, మా ఇంట్లో మేము ఇదే వాడతాం సాంబార్ కారం. అంటే నార్మల్ కారం కూడా ఉంటుంది, సాంబార్ కారం కూడా ఉంటుంది. ఇది టేస్ట్ బాగుంటుంది అనమాట ఇలా ఫ్రైస్లోకి వేస్తే. మీకు రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ పసుపు, కొద్దిగంత పసుపు వేసాను. నెక్స్ట్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. Next ginger garlic paste, ginger garlic paste వేసేసేసి ఇప్పుడు దాన్ని మనం మిక్స్ చేసేద్దాం. ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు నెక్స్ట్ మిక్స్ చేసే ముందు ఒక్క స్పూన్ ఆయిల్, అంతే. ఇప్పుడు ఇదంతా కలిపేద్దాం పేస్ట్ లాగా. దీన్ని నీట్గా ఇదంతా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు నెక్స్ట్ ఒక స్పూన్ గోధుమ పిండి వేద్దాం. ఇదిగోండి, కొద్దిగా అంతా గోధుమ పిండి వేస్తున్నాను, ఒక్క 1.5 స్పూన్ అనమాట, చిన్నది. సో కలిపేద్దాం. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగంత వాటర్ యాడ్ చేద్దాం లైట్గా. ఒక సరిపోతుంది. లేదు లేదు, కొంచెం యాడ్ చేద్దాం. చాలు. సో ఇంత సరిపోతుంది వాటర్. కలపాలి తప్పదు, కలిపేస్తున్నాను నేను. ఇదిగోండి, ఫైనల్లీ ఇలా కొంచెం లూజ్ లూజ్గా చేసుకుందాం. ఇగో ఇలా పట్టే అంత చేతికి ఎట్లా పడుతుంది ఇట్లా చేయబెడితే అలాగ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ ఆలుకి రాసేద్దాం అన్నిటికీ ఒక్కొక్కటి తీసి. ఇప్పుడు చూడండి, ఇలా అప్లై చేసేద్దాం.
ఇలా అప్లై చేసేసి పక్కన పెట్టుకుందాం. ఓకే, లేదా ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. డీప్ ఫ్రై కాదు, ప్యాన్ ఫ్రై అనమాట. సో నేను అన్నిటికీ రాసి పెడతాను అప్పటిలోపు కొన్నిటికి, ఫస్ట్ రౌండ్కి. ఇదిగోండి ఆయిల్ పెట్టేసుకున్నాం. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం దీన్ని పెట్టుకున్న మసాలా ఆలుని ఇలా పెట్టేద్దాం మొత్తం ప్యాన్ అంతా. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి లోపల దాకా మసాలా వెళ్ళి కుక్ అవుతుంది అనమాట. ఆలు పైన కొంచెం క్రిస్పీగా లేకపోతే కొంచెం సాఫ్ట్గా బాగుంటుంది. ఇట్లా రసంలోకి వాటర్లో ఇదిగోండి వేసేసుకున్నాం కదా అన్నీ. మనకి ఎన్ని కావాలో అన్ని వేసేసుకున్నాను నేను. ఈ ప్యాన్కి ఎన్ని అవుతాయో అన్నీ. సో ఫస్ట్ ట్రిప్కి సో దీన్ని సిమ్లో పెట్టేసి లేదా మీడియం ఫ్లేమ్లో అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా కుక్ చేసుకోండి. నెక్స్ట్ కాసేపు అయిన తర్వాత మనం ఒక 5 మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేసుకుందాం సెకండ్ సైడ్కి. దాని తర్వాత మనకి వేడి వేడిగా రెడీ అయిపోతుంది. ఇదిగోండి 5 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేసుకుందాం. సో మనకి కుక్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకొక స్పూన్ తోటి మనం దీన్ని ఇట్లా ఫ్లిప్ చేసుకుందాం. చూసారా ఎంత రోస్ట్ అయిపోయిందో ఎర్రగా. మంచి కాంబినేషన్ అన్నమాట మనకి. ఏమంటారు, సాంబార్, రసం, పప్పు, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ ఉంటుంది. సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది అనమాట. సో దీన్ని మనం ఫ్లిప్ చేసుకున్నాం కాబట్టి ఇంకొక 5 మినిట్స్ మనం ఫ్రై చేసుకుందాం ఇటు పక్క కూడా. చూసారా ఫ్రై అయిపోయినాయి. ఒక ఆఫ్టర్ 5 మినిట్స్ చూడండి బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఫ్రై అయిపోయినాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు, మనం వేసిన ఆయిల్ అంతా సైడ్కి అయిపోయింది ఫ్రై అయిపోగానే. సో నార్మల్గా అంటే మనం డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ పడుతుందని మనకు ఆ టెన్షన్ కూడా అవసరం లేదండి. ప్లేట్లో వేసేసుకుందాం. Only we are done with crispy and tasty aloo tawa fry. చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. సాంబార్, రసం వాటిలోకి చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్ టైం పాస్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు మనకి. సో ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.